మత సామరస్యానికి ప్రతీకగా ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన నెల్లూరు నగరంలోని బారాషాహి దర్గా రొట్టెల పండుగకు సర్వం సిద్ధమైంది. కోర్కెల రొట్టెల కోసం దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. భక్తజన కోర్కెల తరంగాలతో స్వర్ణాల చెరువు సరికొత్త శోభను సంతరించుకుంది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా పండుగను నిర్వహించుకునేందుకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లను పూర్తి చేసింది. దేశ విదేశాల నుంచి భక్తజనం తరలి రావడంతో దర్గా ప్రాంగణం భక్తులతో కలకలలాడుతోంది. ఈ నెల పదిహేడవ తేదీ సందన్మాల్, పద్దెనిమిదిన గంధ మహోత్సవం, పంతొమ్మిదిన రొట్టెల పండుగ, ఇరవైన తలీఫాతేహ, ఇరవై ఒకటిన ముగింపు సభతో రొట్టెల పండుగ ముగియనుంది. రొట్టెల పండుగకు తరలి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.
సర్వమత సమ్మేళనంగా పాల్గొని తాము కోరిన కోరికలు తీర్చుకునేందుకు రొట్టెల రూపంలో ఒకరికొకరు రొట్టెలు ఇచ్చిపుచ్చుకుని తమ కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో గత నాలుగు వందల సంవత్సరాలుగా నెల్లూరులోని బారాషాహీద్ దర్గా వద్ద ఐదు రోజుల పాటు జరుపుకునే రొట్టెల పండుగకు ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి సుమారుగా పది లక్షల నుండి పదిహేను లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే నెల్లూరు నగరపాలక సంస్థతో పాటు జిల్లా అధికార యంత్రాంగం మొత్తం బారాషాహీద్ దర్గాకు రొట్టెల పండుగ కోసం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్తో పాటు జిల్లాకు చెందిన మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భక్తుల ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మత సామరస్యానికి ప్రతీకగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన నెల్లూరు నగరంలోని బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగకు సర్వం సిద్ధమైంది. కోర్కెల రొట్టెల కోసం దేశ విదేశాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. భక్తజన కోర్కెల తరంగాలతో స్వర్ణాల చెరువు సరికొత్త శోభను సంతరించుకుంది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా పండుగను నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. దేశ విదేశాల నుంచి భక్తజనం తరలి రావటంతో దర్గా ప్రాంగణం భక్తులతో కలకలలాడుతోంది. ఈ నెల పదిహేడవ తేదీ సందల్మాల్, పద్దెనిమిదిన గంధ మహోత్సవం, పంతొమ్మిదిన రొట్టెల పండుగ, ఇరవైన తలీఫాతేహ, ఇరవై ఒకటిన ముగింపు సభతో రొట్టెల పండుగ ముగియనుంది. రొట్టెల పండుగకు తరలివచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పారిశుద్ధ్య నిర్వహణకు సుమారు ఐదు వేల మందికి పైగా సిబ్బందిని మున్సిపల్ అధికారులు నియమించారు. దర్గా ప్రాంగణాన్ని ఏడు జోన్లుగా విభజించి సూపర్వైజర్లను నియమించి పారిశుద్ధ్య పనులు నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. పన్నెండు తాగునీటి స్టాల్స్ ఏర్పాటు చేసి నిరంతరం భక్తులకు స్వచ్ఛమైన నీటిని అందించనున్నట్లు మున్సిపల్ అధికారులు తెలిపారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆధ్వర్యంలో రెండు వేల మందితో పటిష్ట పోలీస్ బందోబస్తు, యాభై రెండు సీసీ కెమెరాలతో గట్టి నిఘా ఏర్పాటు చేశారు. ఘాట్ల వద్ద నిరంతరం పరిశుభ్రంగా ఉంచేందుకు అగ్నిమాపక శాఖ ద్వారా పది పంపుల ద్వారా వాటర్ను పంపింగ్ చేసేలా సిబ్బందిని నియమించారు. నాలుగు అగ్నిమాపక వాహనాలను కూడా దర్గా ప్రాంగణంలో అందుబాటులో ఉంచారు. ముప్పై ఆరు మంది గజ ఈతగాళ్లు రెండు బోట్లలో గస్తీ ఏర్పాటు చేసినట్లు మత్స్యశాఖ అధికారులు తెలిపారు. కసుమూరు, ఏఎస్పేట దర్గాలకు నిరంతరం బస్సులను నడపనున్నారు. వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో మెడికల్ స్టాల్స్, యాభై ఏడు రకాల మందులు, అంబులెన్స్లు అందుబాటులో ఉంచారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా, ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా అన్ని ముందస్తు చర్యలు విద్యుత్ శాఖ అధికారులు చేపట్టారు. పన్నెండు మేజర్, పదమూడు మైనర్ పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేసి మరుగుదొడ్లు, త్రాగునీరు వసతి కల్పించారు. నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పోలీసు యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టింది. రొట్టెల పండుగ ఏర్పాట్లను జిల్లా collector Anand, S P Krishnakanth, joint collector Sethumadhavan ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేస్తున్నారు.